మన ఇండియా ఆపరేషన్ సింధు ప్రారంభించింది. మొన్న రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్ కాదు ఇది, ఓన్లీ ఆపరేషన్ సింధు. ఇక్కడ ఆపరేషన్ సింధు ఏంటంటే Iran అండ్ Israel మధ్యలో యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకుంటున్నారు కదా. ఈ ఆపరేషన్ సింధు ఏంటంటే ఇక్కడ ఇరాన్లో ఎవరైతే మన స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అక్కడ నుంచి ఎవాక్యుయేట్ చేసి, అంటే అక్కడ నుంచి ఖాళీ చేసి మన దేశానికి తీసుకురావడం కోసం ఇండియా ఆపరేషన్ సింధు అనేది ప్రారంభించింది. మొన్న రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్ కాదు, దానికి దీనికి డిఫరెన్స్ గమనించండి. ఇది ఓన్లీ ఆపరేషన్ సింధు. ఈ ఆపరేషన్ సింధు ఏంటంటే ఇరాన్లో ఉన్న మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేసి మన ఇండియాకు తీసుకురావడానికి ఆపరేషన్ సింధును ప్రారంభించింది. ఇప్పటికే మన ఇండియా దగ్గర దగ్గర 110 మంది స్టూడెంట్స్ను ఇండియాకి తీసుకొచ్చిందంటే ఈ రోజే పొద్దున ఢిల్లీలో వాళ్ళు ల్యాండ్ అయిపోయారు. ఇంకా చాలా మందిని కూడా రెస్క్యూ చేసే ఆపరేషన్లో ఉంది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ సింధూర్ కాదు, ఇది only operation Sindoor. Israel and Iran మధ్యలో యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇరాన్ నుంచి మన స్టూడెంట్స్ని ఎవాక్యుయేట్ చేస్తున్నారు.